ప్రభుత్వ పథకాలు నిరంతర ప్రక్రియ, అర్హులు ఆందోళన చెందవద్దు. హనుమకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య. హనుమకొండ నిరంతర అర్హులకు ప్రభుత్వ పథకాలు అందుతాయని, ప్రభుత్వ పథకాల విషయంలో ఎవరు కూడా ఆందోళన చెందవద్దని హనుమకొండ జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య అన్నారు. బుధవారం హనుమకొండ జిల్లా నడికుడ మండలం రాయపర్తి గ్రామ పంచాయతీ కార్యాలయ ఆవరణలో ప్రజాపాలన గ్రామసభను నిర్వహించారు. ఈ గ్రామసభలో రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు పథకానికి సంబంధించి రూపొందించిన ముసాయిదా జాబితాలోని పేర్లు చదివి వినిపించారు. గ్రామసభ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ప్రావీణ్య ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఈ కార్యక్రమంలో Parakala R D O doctor K Narayana, tahsildar Nagaraju, మండల ప్రత్యేక అధికారి, జిల్లా పరిశ్రమల కేంద్రం జనరల్ మేనేజర్ నవీన్ కుమార్, ఇతర అధికారులు, ఇందిరమ్మ గ్రామ కమిటీ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
మేడం, యాక్చువల్ గా అర్హత ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ రోజు కాకపోయినా ఇవాళ ఇవ్వచ్చు, రేపు ఇవ్వచ్చు మనకి. బట్ ఇప్పుడు ఈ రోజు అప్లై చేసుకోవచ్చు. ఇంతకు మనకు వచ్చినాయని కూడా గవర్నమెంట్ నుంచి లిస్ట్ రావడం జరిగింది.
వాళ్ళు ఇందిరమ్మ ఇందిరమ్మ కమిటీ వాళ్ళు కూడా దీన్ని.
ఇందాకే మీకు గవర్నమెంట్ ఉద్దేశం ఏముంది ఈ నాలుగు స్కీమ్లు అంటే మనకి రైతు భరోసా ఉంది, ఆత్మీయ భరోసా ఉంది, ఆ, అలానే ఇందిరమ్మ ఇల్లు పథకం ఉంది, రేషన్ కార్డుల పథకం ఉంది. ఈ నాలుగు స్కీమ్స్ లో గవర్నమెంట్ ఉద్దేశం ఏముంది, గైడ్ లైన్స్ ఏమున్నాయి అనేది కూడా అందరికీ చదివి వినిపి దాంట్లో ఇప్పుడు కొంతమంది వాళ్ళకి భూమి ఉంది అనేది ఆబ్జెక్షన్స్ కొంతమంది అంటున్నారు. ఇప్పుడు ఈ ముప్పై ఎనిమిది మందిలో ఎవరికైతే మీకు భూమి ఉంది అనిపిస్తుందో వాళ్ళ పేర్లు పంచాయత్ సెక్రటరీ గారి దగ్గర రాపియండి. డెఫినెట్ గా మనము చెక్ చేసి అట్లాంటివి ఏమైనా ఉంటే అవి మనము లిస్ట్ నుంచి తీయడానికి చ- రాసుకొని పెట్టుకుంటాం. సో అలానే ఇప్పుడు ఆత్మీయ భరోసాలో మా పేరు రాలేదు, మేము జాబ్ కార్డ్ ఉంది మాకు, ఇరవై రోజుల కంటే ఎక్కువ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో మేము పని చేశాము, మాకు భూమి లేదు అయినా మా పేరు రాలేదు అని ఎవరికైనా అనిపిస్తే అక్కడ కౌంటర్ ఏదైతే ఏర్పాటు చేశామో అక్కడ మీరు అప్లికేషన్ ఒకసారి పెట్టాల్సిందిగా కోరుతున్నాము. అది కూడా డెఫినెట్ గా వెరిఫై చేసి మళ్ళీ వచ్చే పది రోజుల్లో అవి కూడా మేము ఎగ్జామిన్ చేస్తాము. మూడోది, ఇప్పుడు రేషన్ కార్డ్స్ కి వస్తే మనకి ఇంతకుముందు మూడు వందల ఇరవై తొమ్మిది అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో ఈ మధ్య వెరిఫికేషన్ చేసుకోవడం సారీ అరవై రెండు అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో ఇంతకుముందు వెరిఫికేషన్ చేసుకోవడం జరిగింది. అది కాకుండా మనకి ఇంతకుముందు ప్రజాపాలన జరిగినప్పుడు అప్పుడు తెల్ల కాగితం మీద చాలా మంది అప్లికేషన్స్ ఇచ్చారు. అవన్నీ కూడా మేము అప్పుడు తీసి పెట్టుకున్న అప్లికేషన్స్ నలభై ఆరు అప్లికేషన్స్ ఇప్పుడు పక్కన పెట్టుకొని అవి కూడా వెరిఫికేషన్ మనం చేస్తున్నాము.